హలో అందరికీ, welcome back to my channel Jhansi natural vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. కొంచెం ఇన్ని రోజులు హెల్త్ బాగాలేదండి, కొంచెం ఫీవరు, కాఫ్, కోల్డ్ అన్నీ ఉండడం వల్ల కొంచెం డిలే చేశానండి వీడియోస్ అనేది పోస్ట్ చేయడం. కొంచెం ఇప్పుడు కొంచెం సెట్ అయింది. సో ఇప్పటి నుంచి వీడియోస్ అన్నీ కంటిన్యూస్గా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. యాక్చువల్గా ఇది సండే రోజు తీసిన వీడియో అండి. సండే రోజు మేము non veg non veg day కదా మా ఇంట్లో అయితే. మా దీక్షిత అయితే నాన్ వెజ్ డే అంటది. యాక్చువల్గా నాన్ వెజ్ డే కూడా కాదు, చికెన్ డే అంటది. యాక్చువల్గా తన పిల్లలకి చికెన్ తినాలనిపించిందండి. నార్మల్గా సాఫ్ట్ చికెన్ అంటారు కదా, అదే బాయిలర్ కోడి తీసుకురమ్మని అడిగారు వాళ్ళ డాడీని. వాళ్ళ డాడీ అస్సలు ఒప్పుకోలేదు. సో చికెన్ కావాలంటే నాటుకోడి అయితేనే తెస్తానని చెప్పేసి కన్ఫామ్గా చెప్పేశారు. సో పిల్లలు చికెన్ అంటున్నారని చెప్పేసి నాటుకోడి తీసుకురమ్మంటే అదే తెచ్చారండి. మా దగ్గర అయితే నాటుకోడి ఇవి మటన్తో మటన్తో ఈక్వల్గా నడుస్తుందండి కాస్ట్. కేజీ వచ్చేసి నాటుకోడి తొమ్మిది వందలు అంటండి మా దగ్గర అయితే. దాని సేమ్ అదే నాటుకోడి ప్లేస్లో అయితే మనకి ఈజీగా మటన్ వచ్చేస్తుంది, అంత కాస్ట్ ఉంది మా దగ్గర. సో ఇంక పిల్లలు చికెన్ అడిగారని చెప్పేసి తీసుకొచ్చారండి నాటుకోడి. ఇది కూడా ఇళ్ళ దగ్గర పెరిగి తిరిగి పెరిగిద్ది కదండి ఆ నాటుకోడి అంట. సో దాన్ని కట్ చేసి కట్ చేయించి అక్కడే తీసుకొచ్చారు. కేజీ తొమ్మిది వందలు లాగా పడిందంటండి. అయితే మొత్తం ఫుల్ కోడి వచ్చేసి కేజీన్నర పడిందంట. సో కేజీన్నర తీసుకొచ్చేసారు. మేము ఏం చేసామంటే దానిలో హాఫ్ హాఫ్ వండామండి నాటుకోడిని. ఇంకొక హాఫ్ ఉంది కదా, ఇంకొక హాఫ్ని మేము దాచేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేశానండి. ఇంకా టూ త్రీ డేస్ అంటే థర్టీ ఫస్ట్ డే రోజు, థర్టీ ఫస్ట్ కదా, థర్టీ డిసెంబర్ థర్టీ ఫస్ట్న వండుదాం అని చెప్పేసి ప్లాన్ చేస్తున్నాను. అందుకని సగం ఆ రోజు వండుదాం అని చెప్పేసి దాచుంచానండి. యాక్చువల్గా మనం ఎప్పుడు అంటే నా అభిప్రాయం చెప్తున్నాను, మనం ఎప్పుడు నాన్ వెజ్ బయట నుంచి బిర్యానీలు అయితే తెచ్చుకున్నా పర్వాలేదు, కానీ ఇలా పెద్ద పెద్ద ఒకేషన్స్ అప్పుడు థర్టీ ఫస్ట్ నైట్ల అప్పుడు అది మంచి పెద్ద మంచి హోటల్స్లో అయితే పర్వాలేదులే, కానీ కొంచెం చూసి తెచ్చుకోవాలండి. ఆ థర్టీ ఫస్ట్ నైట్ బాగా హడావిడిగా ఉంటుంది కదండి. అంటే అలా ఎలా ఎలా చేస్తారో మనకు తెలియదు కదా. కొంచెం మనకు తెలిసిన దగ్గరలో ఉన్న హోటల్స్, మనకు తెలిసిన ఎప్పుడు తెచ్చుకున్న వాటిల్లో అయితే బెటర్ అని నా ఫీలింగు. సో మేము థర్టీ ఫస్ట్ నైట్ తెచ్చుకుంటే వెజ్ తెచ్చుకుంటామండి. ఎందుకంటే ఎలాగో నాన్ వెజ్ వండుతున్నాం కదా, ఆ రోజు చికెన్ నాటుకోడి ఉంచాను. సో నాటుకోడి కూడా వండుదామని ప్లాన్ చేస్తున్నానండి. నా దగ్గర అయితే నాటుకోడి కేజీ తొమ్మిది వందలు అలా నడుస్తుందండి. మీ సైడ్ ఎలా ఉందనేది మన కామెంట్ సెక్షన్లో చెప్పండి. యాక్చువల్గా ఇది కొంచెం ముదురు కోడి అంటండి. సో అందుకని దాన్ని ఫస్ట్ బాయిల్ చేసుకున్నాం త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు. ఏదైనా నేనైతే నాన్ వెజ్ ఎప్పుడైనా కుక్ చేసుకు ముందు బాయిల్ చేసుకున్న తర్వాతే తర్వాత వండుతామండి కర్రీ అనేది. అలాగే ఈ చికెన్ కూడా మేము ఫస్ట్ అలాగే బాయిల్ చేసుకున్నాము. అందువల్ల చాలా సాఫ్ట్గా కుక్ అయిందండి. అండ్ ఇంకా మనకి డైజెషన్ కూడా మంచిగా ఉంటుంది కదా, సో అందుకనే ఫస్టే బాయిల్ చేసుకుంటాము. ఇక్కడ చూసారు కదా, కొంచెం ఈ ఆన్ టమాటోస్ కొంచెం కొబ్బరి కూడా వేసామండి. టమాటో, కొబ్బరి అండ్ ఇంకా జీడిపప్పులు అన్నీ వేసి గ్రైండ్ చేసుకున్నాము. ఆనియన్స్ కూడా గ్రైండ్ చేస్తే బాగుండేది, గ్రైండ్ చేయడం మర్చిపోయాను. సో దాన్ని ఈవెన్గా ఫ్రై చేసుకున్నామండి. గ్రైండ్ చేసుకున్నంత ఆయిల్లో వేసేసి కొంచెం ఫ్రై చేసుకొని అండ్ ఇంకా ఈవెన్గా కుక్ అయిన తర్వాత దానిలోనే చికెన్ పీసెస్ అనేవి వేసుకొని వండుతున్నానండి. చికెన్ అనేది ఇప్పుడు ఒకే టైప్లో కాకుండా చిన్న చిన్న చేంజెస్తో వండుతామండి చికెన్ అనేది మ్యాక్సిమం. ఇప్పుడే కదా కొంచెం డిఫరెంట్గా అనిపించేది. అండ్ ఇంకా ఈజీగా తింటారండి పిల్లలు కూడా. ఎప్పుడు ఒకేలాగా అంటే అంత ఇంట్రెస్ట్ చూపించరు కదా. మా దీక్షిత అయితే బోన్స్ తినే బ్యాచ్ అండి. ఎక్కువ నాన్ వెజ్లో బోన్స్ కావాలని అడుగుద్ది ఎప్పుడు. ఈ సండేకి ఇలా ఈ నాటుకోడితో కుక్ చేసుకున్నామండి. ఇంకా మీరేం వండుకున్నారు ఈరోజు సండే రోజు? నాటుకోడి అనేవి ఒకప్పుడు విలేజ్లో బాగా దొరికాయి కదండి. ఇప్పుడైతే చాలా రేర్గానే తీసుకుంటున్నారు ఎవరైనా అమ్మడానికి కానీ, వాళ్ళు పెంచే వాళ్ళు కూడా చాలా తక్కువే పెంచుతున్నారండి. సైడ్ అయితే ఒక అతను బుట్టల్లో అంటే నూజివీడులో అమ్ముతారండి. మేము మ్యాక్సిమం నూజివీడు వెళ్ళి తీసుకుంటాం నాటుకోడి కోసం, అక్కడ వరకు వెళ్తాము. బుట్టలో వేసుకొని వచ్చేసి ఒక అతను అమ్ముతాడండి, అతని దగ్గర తీసుకుంటారు మ్యాక్సిమం మేమైతే. సౌండ్ సారీ అండి, మా జాన్విత కొంచెం సౌండ్ చేస్తుంది. తను అంగన్వాడీ నుంచి వచ్చేసింది ఈరోజు తొందరగా, సో అందుకని కొంచెం అటు ఇటుగా డిస్టర్బ్ చేస్తూ ఉంది. అండ్ ఇంకా ఇక్కడ చికెన్లో చూసారు కదా, మనం కుక్ చేసుకున్నప్పుడు ఫస్ట్ బాయిల్ చేసుకున్నాను కదండి, దాంట్లో కొంచెం వాటర్ వస్తే ఆ వాటర్ కూడా కర్రీలో వేసేసి కొంతసేపు కుక్ చేసుకున్నామండి. ఇది మరీ పులుసులాగా కాకుండా మరీ ఫ్రైలా కాకుండా కొంచెం కర్రీలాగా లైట్గా గ్రేవీ ఉంచి కర్రీలాగా చేసుకున్నామండి. యాక్చువల్గా నిన్న సండే ఈ చికెన్తో పాటు కొబ్బరి అన్నం చేద్దాం అనుకున్నామండి, కాకపోతే కొంచెం కుదరలేదు. సో అందుకని ఓన్లీ నాటుకోడి కర్రీ ఒకటే చేసుకున్నామండి. కర్రీ అయితే సూపర్ అంటే సూపర్ టేస్ట్గా వచ్చిందండి, చాలా బాగుంది. పిల్లలు కూడా చక్కగా తిన్నారు. ఎక్కువ స్పైస్ లేకుండా నార్మల్గా చేసుకున్నాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి.